మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో తొమ్మిది మాసాలైంది ఇప్పుడు అధికారంలోకి వచ్చి చాలా మంది అడుగుతూ ఉన్నారు మీరు ఏం చేశారు తొమ్మిది మాసాల్లోని నేను ఒకటే ఒక మాట చెప్తా ఉన్నాను మొదటగా ఈ దేశంలో ఎక్కడ ఇవ్వని పెన్షన్స్ ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఇస్తున్నారని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ చెప్తా ఉన్నాను దాదాపు ఒక్క పెన్షన్లోనే ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న రాష్ట్రం ఈ దేశంలో ఏదన్నా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మాత్రమే అని చెప్పి కూడా మీ అందరూ తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా ఇచ్చిన హామీల ప్రకారం ప్రతి ఇంటికి కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం అదేవిధంగా మనం దాదాపు రెండు వందల పైద్యులకు అన్నా క్యాంటీన్లు మొత్తం కూడా ఓపెన్ చేయడం జరిగింది ఈ రాష్ట్రంలో అదేవిధంగా ఈ ప్రభుత్వం అధికారంలో ఒక ఇచ్చిన మాట ప్రకారం ఉచితంగా ఇసుక కూడా సప్లై చేసే కార్యక్రమం కూడా చేసామన్నమాట ఇన్ని కార్యక్రమాలు ఈ ప్రభుత్వం ఒకదాని తర్వాత ఒకటి మొత్తం చేసుకుంటూ వస్తూ ఉన్నాం ఇందాక స్వామి గారు చెప్పారు చాలా మంది ప్రతిపక్షం ఏది పడితే అది మాట్లాడుతున్నారు అవగాహన లేకుండా అని చెప్పారు ఖచ్చితంగా తల్లికి అనే కార్యక్రమం అదేవిధంగా రైతులకు ఇచ్చే కార్యక్రమం కూడా రేపు రాబోయే సంవత్సరంలో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రజలకు అందిస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తూ ఉంటాను ముఖ్యంగా ఇవాళ మనం ఇక్కడికి సమావేశానికి సమావేశం అవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే ఇవాళ రిలయన్స్ సంబంధించిన బయోగ్యాస్ ఇవాళ ఇక్కడ రావటం జరిగిందనమాట లోకేష్ గారు పాదయాత్ర చేసేటప్పుడు చాలామంది యువకులు వచ్చి ఉద్యోగ అవకాశాలు కావాలని చాలామంది దారి పొడుగుతు అడిగారు అందుకే లోకేష్ గారు ఒక బాధ్యత తీసుకున్నారు ఈ రాష్ట్రంలో యువతీ యువకులు ఉద్యోగ అవకాశాల కోసం రాష్ట్రం దేశం బయటికి దాటకూడదంటే మన రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా వ్యాపార సంస్థలన్నీ కూడా మన దగ్గర కూడా పెట్టాలనే ఉద్దేశంతో ఇవాళ దాదాపు ఆరు వందల యాభై కోట్ల రూపాయలతోటి ఇక్కడ బయోగ్యాస్ ప్లాంట్ పెడుతున్నారంటే కనిగిరి ప్రాంతంలో మారు మూల ప్రాంతంలో పెడతానంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలని చెప్పి కూడా మీ అందరూ చెప్తా ఉన్నారు లోకేష్ బాబు గారు ఒకటే చెప్పారు మొదటగా అధికారంలో చేపట్టిన వెమ్మటే పదహారు వేల చిలుకు పైన ఉద్యోగాలు డిఎస్టీ ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్తా ఉన్నాం దాని తర్వాత ఖచ్చితంగా మనం ప్రైవేట్ సంస్థల ద్వారా కూడా ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ఇవాళ ఐదు వందల ప్లాంట్లు ఇందాక వాళ్ళ సిఇ గారు చెప్పారు గుజరాత్ తర్వాత ఆంధ్ర రాష్ట్రంలోనే మేము ఇవాళ ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నాం దీని ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువతకు ఉద్యోగ కల్పనే కాకుండా మనం ఇవాళ చూస్తూ ఉంటాం ఈ ప్రాంతంలో భూమి మీ అందరికీ బాగా తెలుసు ఏ విధంగా ఉందో ఇవాళ భూమిలో చెట్లు పీకేసిన తర్వాత సదులు చేసిన తర్వాత ఏ విధంగా ఉందో మీకు తెలియ తెలియదు కాదు నిరుపయోగంగా ఉన్న భూమిని కూడా ఉపయోగంలోకి తీసుకురాడమే కాకుండా దీనికి రిలయన్స్ వాళ్ళు మనకి ఎకరాకి పదిహేను వందల రూపాయలు గవర్నమెంట్కి కడుతున్నారంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు మన భూమిని సజనం చేయటం మన భూమికి డబ్బులు కూడా ఇస్తున్నారు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం అనమాట ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి అదేవిధంగా ఇవాళ గతంలో రాష్ట్రం నుంచి సోలార్ విద్యుత్తు ప్రాజెక్టులు నిర్మాణం చేసే వాళ్ళందరినీ కూడా గడిచిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తరిమి కొట్టేసింది ఇవాళ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాయలసీమ ప్రాంతం అదేవిధంగా ప్రకాశం జిల్లాలో కూడా అనువైన ప్రదేశాల ఉంటే తప్పకుండా ఇక్కడ కూడా రిలయన్స్ ఇక్కడ కూడా మన సోలార్ కానీ విండ్ కానీ పిఎస్పీలు కానీ రాబోయే రోజుల్లో కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరగకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం చేస్తూ ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ అదేవిధంగా మీ అందరు కూడా ఒకటి చెప్పాలనుకుంటున్నాను చాలామంది ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నాయి మన నాయకుడు ఎప్పుడు కూడా మన ఇప్పుడు తరానికే కాదు భావి తరాలను కూడా ఆలోచించి పనిచేస్తాడు ఆ రోజుల్లో తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన తీసుకున్న టెక్ వల్ల ఇవాళ ప్రతి గ్రామంలో కూడా వంద నుంచి రెండు వందల మంది ఉద్యోగ ఉద్యోగాలు దేశ విదేశాల్లో పనిచేస్తున్నారంటే ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతోటి ఆ రోజు హైటెక్ సిటీ కానీ ఇవన్నీ కూడా నిర్మించడం నిర్మిస్తున్నారు కాబట్టి అదేవిధంగా మొన్న మధ్య ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నాయి పి ఫోర్ అంట రెండు వేల నలభై ఏడు అంట అని మీకేం తెలుసా ఇళ్లలో కూర్చొని దద్దమలాగా మటర్లు మారమంగాలు చేసే యదోళ్ళకి మీకేం తెలుసా అని చెప్పుకోవడం అంటున్నాను నేను పీ ఫోర్ అంటే రాబోయే రోజుల్లో ఆ రోజు అంబేద్కర్ గారు చెప్పారు పొలాల మధ్య అసమానతలు తొలగాలంటే అందరం కూడా కలిసి కలిసి ఉండాలని చెప్పి ఇవాళ పీ ఫోర్ అంటే ఆర్థిక అసమానాలు తొలగాలి అందరం కూడా సమానంగా ఈ దేశంలో బతకాలంటే పీ ఫోర్ అనే కార్యక్రమం తీసుకొస్తారని చెప్పారు అందుకే ఇలాంటి ముఖ్యమంత్రి మనకి ఎప్పుడు కూడా ఉండాలి నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఉంటేనే అభివృద్ధి చెందిద్దని అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నారు ఒక్క అవకాశం అని చెప్పారు ఒక్క అవకాశం ఇచ్చినందుకు ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్రం ఎనక్కపోయిందని చెప్పి కూడా అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా చెబుతూ తొమ్మిది నెలల్లోనే ఈ ప్రభుత్వం ఇంత అభివృద్ధి చేసిందంటే ఈ ఐదు సంవత్సరాల్లో మాటలతో చెప్పాల్సిన అవసరం లేదు మీరే చూస్తారు ఇవాళ ఇలాంటి ప్రదేశాల్లో అడవి లాంటి ఉండే ప్రదేశాల్లో ఇవాళ ఆరు వందల యాభై కోట్లతోటి పెట్టుబడి పెట్టి వ్యవసాయ రంగానికి సంబంధించి రైతులు కూడా కాపాడాలి అనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం చేశామంటే దాన్ని బట్టి రాబోయే ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా ఉండిద్దో మీ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీ అందరు మద్దతు ఖచ్చితంగా ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి మీ అందరూ ఆ మద్దతు కావాలని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా మరొకసారి పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ ముఖ్యంగా లోకేష్ గారు కనిగిరి ప్రాంతం వెనకబడిన ప్రాంతం ఈ జిల్లాలో పాదయాత్ర చేసినప్పుడు మన ప్రకాశం జిల్లాకి ఏదో ఒకటి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన చెప్పాడు ఇవాళ ఈ ప్లాన్ తీసుకొచ్చారు పక్కనున్న కందుకూరులో దాదాపు దాదాపు యాభై వేల కోట్ల రూపాయలతోటి ఇండోసోలు సోలార్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ తీసుకొస్తూ ఉన్నారు అదేవిధంగా బీపీసీఎల్ దాదాపు లక్ష కోట్లతో తీసుకొస్తా ఉన్నారు మన ప్రకాశం జిల్లాకి ఎంత పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తున్నారంటే దాన్ని బట్టి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కూడా మరొకసారి పేరు పేరున తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా మరొకసారి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు